వీడి పెళ్లి అవతార్ హీరో అత్తగారు హరికర్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించబట్టదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా ఆపి అందరూ ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావరా పెద్దడా కరెక్ట్ కరెక్ట్ కాదేమో అది ఎందుకు కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రామా నీకు పెళ్లి ఇష్టమా కాదా చెప్పు అంటే ఇష్టమే కానీ ఈ పెళ్ళి ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మకి ఈ పెళ్ళి ఎప్పుడొచ్చింది తన్నీతో మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు అసలు బాలేదు నెలల్లో ఊరంతా మీద పడితేనే ఏం చేయలేదు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రుస్కు నెలల్లో ఫ్రెండ్ తీసుకెళ్ళమ్మా అలాగేనండి

అదే నైట్ నైన్ తర్వాత నోట్ అచ్చింది ఎలా కుదురుద్ది పగలంతా ఏం పిక్తావు ఖాళీగా ఓ పాయింటే ఇదిగో నాకు కాఫీ పెట్టడం రాదు నేర్చుకో నేర్చుకోవా నాకు జ్యూస్ తీయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఇది కూడా నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జగించడం అస్సలు రాదు అదో నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వటి నాకు ఈ పెళ్లికి నేను చెప్పినట్టు ఏమి యాక్టింగ్ అమ్మా యాషాలు వేస్తున్నారు యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళనా బానేసింది పెళ్లికి ముందు రామా కొట్టాడా రామా సంగతి మాకు తెలుసులే గాని రే బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామ దొరికిన అందరి అందరు రోజు ఢిల్లీలో పరపతి పోయింది స్టేట్ లో పరువు పోయింది పార్టీలో విలువ పోయింది కుట్టలూడ తీసి కొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కొచ్చి వచ్చి నీ దగ్గరికి ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏఓబిలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా సార్ ఉన్నావు ఎక్స్క్యూజ్ తెచ్చాము రికవరీ వెపన్స్ సార్ తీసుకురండి జరా ముఖడా ఇక్కడ సెంట్రల్ కమిటీ ఏకే తీసుకురా ఓకే సార్ సుబ్బరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ఫార్డ్ నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ చెబుతున్నా ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ కి స్పెషల్ వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ స్టేట్ బట్ ఐ నో యోర్ ఎట్ ఆఫ్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ సోన్ సార్ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అదేంటండి మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం రావడం అలవాటు కదా మరి ఈ టైమ్ లో జర్నీ నేను వెళ్తుంది నార్త్ కే నేను వచ్చేది అక్కడికే అంటించాడు జానా తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే అనే లగేజ్ రెడీ నాకు ఫేవర్ చేస్తావా చెప్ప మేము కూడా ఊర్లో ఉండట్లేదురా దయచేసి ఏ గొడవలకు రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళరా నాకు ప్రామిస్ చెయ్యి ప్రామిస్ రే నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీదొట్టే అనయా ఏంటనయా చిన్న చిన్న మాటకి ఏంటి మెడిసిన్ ప్రామిస్ ఓకే హ్యాపీయా తమ్ముడి మాట్లాడితే ప్రామి ఒకటే రండి టైం అవుతుంది బాయ్ మాయ్ సరే బాయ్ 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 సార్ నాథ అతని ఫ్యామిలీ ఎక్కడ ఉంది ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి ఫైన్ తె